ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
బీసీ రిజర్వేషన్ అంశం దేశవ్యాప్తంగా దేశ చరిత్రలో వంద సంవత్సరాల దేశ చరిత్రలో ఏ నాయకులు చేయనటువంటి ఘనకార్యం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న బీసీ మంత్రిగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన వచ్చిన తర్వాతనే వెంటనే సంవత్సరంలోనే కులగణన చేపట్టి దానికి అనుగుణంగా డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ లో మా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే డిక్లరేషన్ లో బీసీలకు బీసీలు ఎంతున్నారో బీసీలకు అంత రిజర్వేషన్లు తీసుకొస్తామని విద్యా ఉపాధి అవకాశాలతో పాటు స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లన్నింటినీ కూడా బీసీలకు అనుగుణంగా తీసుకురావడం కోసం ఈ రోజు చేసినటువంటి పోరాటం బీసీ రిజర్వేషన్ల ఫలితం అని మేము ఈ రోజు గర్వంగా చెప్తున్నాం. దీని అంతటికీ కారణం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాంగ్రెస్ పార్టీ ఏ మాట ఇస్తుందో ఆ మాట కట్టుబడి ఉంటుందని చెప్పడానికి నిదర్శనమే ఈ రోజు బీసీల రిజర్వేషన్ సాధించి స్థానిక సంస్థలకు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ముందుకెళ్తుంది. దీని ప్రకారంగా చూసినట్టయితే బీసీల యొక్క రాజకీయ అధికారం చేజిక్కించుకోవడం కోసం మా మా మంత్రి పొన్నమన్న గాని రెడ్డిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి ఆయన యొక్క సత్తా చాటినటువంటి వ్యక్తిగా ఈరోజు చరిత్రలో నిలిచిపోతున్నారు. స్టార్టింగ్ నుండి కూడా మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పథకాలతో పాటు బీసీలకు రాజ్యాధికారం ముఖ్యమనే ఒకే ఒక ఉద్దేశంతో ఏ రాష్ట్ర చరిత్రలో లేనటువంటి విషయాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పొన్నమన్న నాయకత్వంలో చేసిందని మేము అందరం కూడా గర్వంగా చెప్తున్నాం. గతంలో చూసుకోండి మీరు ఒక్కసారి పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ఏ రోజు కూడా బీసీల కోసం ఒక్కసారి కూడా ఏ ఆలోచన చేసినటువంటి అవకాశం లేదు. మూడు సంవత్సరాలు మోడీని గద్దెన పెడితే కనీసం బీసీలకు ఉద్యోగ అవకాశాల్లో కూడా ఎలాంటి రిజర్వేషన్ ఇవ్వలేదు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ను చూసుకున్నట్టయితే వాళ్ళు తీసుకొచ్చినటువంటి చట్టంలో బీసీలకు ఎలాంటి అవకాశం లేకుండా ఒక సీలింగ్ చట్టాన్ని తీసుకొస్తే దాన్ని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పొన్నమన్న గారి నాయకత్వంలో ఎత్తివేసి చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాన్ని మేము ధైర్యంగా చెప్తున్నాం. రాబోయే ఎన్నికల్లో అదేవిధంగా రాబోయే రాజ్యాధికారం కూడా బీసీలేదని చెప్పడానికి ఈరోజు ఈ శుభ శుభ సూచకమని చెప్తూ జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో అదే అదేవిధంగా నగర కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో మేము సంబరాలు చేసినాం. జై హింద్, జై కాంగ్రెస్. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.
ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకున్న పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ రిజర్వేషన్ చట్టబద్ధం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీకు తెలుసు, కామారెడ్డి డిక్లరేషన్ లో ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని ఎలక్షన్ ముందు హామీ ఇచ్చిండ్రో ఆ హామీని ఈరోజు నెరవేర్చి స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా రిజర్వేషన్ డిక్లేర్ చేసి రేపు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు గెజిట్ రిలీజ్ చేసి అదేవిధంగా జీవో కూడా రిలీజ్ చేసినందుకు వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో ఖచ్చితంగా యాభై శాతం పైనే ఏ రిజర్వేషన్ ఉన్నా ఇదే తమిళనాడు ప్రకారంగా మనకు కూడా రిజర్వేషన్లు వర్తిస్తాయని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎవరు కోర్టుకు పోయినా ఎవరు ఎక్కడికి పోయినా కానీ ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వడం జరిగింది. ఇది అమలు కూడా రేపటి నుంచి ముందుకు వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీలు కావచ్చు, దేశంలో ఉన్నటువంటి బీసీలు కావచ్చు, ఇది ఒక రోల్ మోడల్గా నిలిచి రేపు భవిష్యత్తులో కూడా బీజేపీ ప్రభుత్వం అయినా ఏదైనా రాజ్యాంగం నైన్త్ షెడ్యూల్లో పెట్టి ప్రతి ఒక్కరికి బీసీ రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా ఈరోజు బీజేపీ వాళ్ళని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా బండి సంజయ్, ముఖ్యంగా నువ్వు కూడా బీసీ బిడ్డ, తప్పకుండా రేపు పొద్దున రిజర్వేషన్ కల్పించి బీసీలకు న్యాయం చేయాల్సిందిగా ఈ వేదిక నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.